ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రవక్త అయిన మీకా ప్రవచించిన ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్యము ఏడవ అధ్యాయంలో ఇలాగూ వ్రాయబడి ఉంది. ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నేను యెహోవా దృష్టికి పాపము చేస్తుని కనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో పాపము చేస్తుని అని ఒప్పుకుంటూ ఉన్నది సీయోను కుమార్తె. ఇశ్రాయేలు వారు పాపం చేసి ఉన్నారు కనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడాలి, నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయనకు నేను విరోధముగా పాపం చేసి ఉన్నాను కాబట్టి నా పాపమునకు ఆయన తన యొక్క కోపాగ్ని కుమ్మరించి ఉన్నాడు కాబట్టి ఆ కోపాగ్నిని సహిస్తాను. ఎప్పటి వరకు? ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు. ఇశ్రాయేలు వారికి దేవుని యొక్క కోపాగ్ని ఎలాగా బయలుపరచబడింది? వారు విగ్రహారాధికులైపోయి ఉన్నారు. వారు దేవుని యొక్క పరిశుద్ధ జనాంగమై ఉండి దేవుని యొక్క కట్టడలకు ధర్మశాస్త్రమునకు లోబడక వారు అన్యాక్రాంతమైపోయిన విధానం బట్టి ఆ ప్రభువు వారిని ఆ యొక్క యెరూషలేము పట్టణము నుండి ఇశ్రాయేలు దేశం నుంచి వెళ్ళగొట్టి ఉన్నాడు, శత్రువుల చేతికి అప్పగించి ఉన్నాడు. ఆ యొక్క యెరూషలేము పట్టణమును శత్రువుల వశము చేసి ఉన్నాడు, వారి రాజులను వధ చేసి ఉన్నాడు. ఆ యొక్క యెరూషలేము వీధులు అన్నీ కూడా రక్త మడుగులై ఏరులై ప్రవహించి ఉంటున్నాయి. యెరూషలేము మందిరమును ఆయన అగ్నితో శత్రువుల దాడి చేసి కాల్చుటకు అప్పగించి ఉంటున్నాడు. ఈ విధంగా ఆయన కోపాగ్నిని ఇశ్రాయేలు మీదకి, యెరూషలేము మీదకి, ఆ ప్రజల మీదకి కుమ్మరించి ఉంటున్నాడు. కాబట్టి నా పక్షమున వ్యాజ్యమాడి, నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును అని ఇక్కడ ఇశ్రాయేలు వారు ఆ సీయోను కుమార్తె మొర్రపెట్టుకుంటుంది. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. నేను చీకటిలో ఉన్నాను, చీకటిలో నుండి నేను చీకటిలోకి త్రోయబడ్డాను. అయితే ఆ ప్రభువు నా మీద కనికరము చూపిస్తాడు, నాకు వెలుగులోనికి నన్ను వెలుగులోనికి రప్పిస్తాడు. ఆయన నీతిని నేను చూచెదను. గొప్ప నిరీక్షణ, గొప్ప విశ్వాసము. ఎందుకు గాయపరచబడిన తర్వాత, శ్రమ వచ్చిన తర్వాత, వేదన కలిగినప్పుడు, వారు అంతా చెల్లా చెదురైపోయినప్పుడు, దిక్కులేనప్పుడు, అప్పుడు వారు పశ్చాత్తాపడ్డారు, దేవుని వైపు చూశారు. ఇక వారి విశ్వాసపు ద్వారములు తెరుచుకున్నారు. నిరీక్షణతో వారి యొక్క కన్నులను ఆశతో కనిపెట్టుటకు అప్పగించుకుంటున్నారు. అందుకనే ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును అన్న గొప్ప విశ్వాసము, దృఢ సంకల్పమును నమ్ముతూ ఉన్నారు. ఆయన వాగ్దానములు జ్ఞాపకం చేసుకుని నమ్ముతూ ఉన్నారు. ఆయన నీతిని నేను చూచెదను, ఆ ప్రభువుని నేను చూస్తాను, ఆయన నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు అని ఎంతో చక్కని ఈ వాగ్దానమును, నిరీక్షణను, విశ్వాసమును ఇక్కడ ప్రభువు వాగ్దానములను జ్ఞాపకం చేసుకుంటూ ఆధారపడుతున్నారు. I will bear the indignation of the Lord because I have sinned against him. కాబట్టి మనము ఈ లోకంలో మానవులకు వ్యతిరేకంగా పాపం చేయుట వేరు, దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడం వేరు. దేవుని పరిశుద్ధ దేవునే మనం వ్యతిరేకించుట, పరిశుద్ధ దేవునికి ఎదురు తిరుగుట, ఆ పరిశుద్ధ నామును అపవిత్రపరచుట, మనము పూర్ణ ఆత్మ, పూర్ణ శక్తి, పూర్ణ బలముతో కాక పెదవులతో, వేషధారణతో దేవుని స్తుతించుటే ఆయన్ను దుఃఖపెట్టుట. కాబట్టి అలాంటి వారి ఎడల ఆయనకు కోపము రగులుకున్నది. కాబట్టి ఆయన కోపమును కుమ్మరించినప్పుడు ఏమంటున్నాడు? I will bear the indignation of the Lord because I have sinned against him until he plead my cause and execute judgment for me. He will bring me forth to the light and I shall behold his righteousness. ఆయన నా పక్షమున వ్యాజ్యమాడతాడు, నా పక్షమున న్యాయము తీరుస్తాడు. ఎందుకు అన్యజనులు నా మీద దాడి చేశారు? ఎందుకు వారు మమ్మల్ని వారు చెరగొని పోయి ఉన్నారు? మా ఆస్తులు, మా యొక్క బిడ్డలనంతా కూడా వారు స్వాధీనం చేసుకున్నారు. ఇది అన్యాయము కదా. కాబట్టి మా పక్షంగా వ్యాజ్యమాడి మా పక్షంగా న్యాయము తీర్చేవాడు ఆ ప్రభు ఉన్నాడు. కాబట్టి ఆయన మాకు వెలుగు చూపిస్తాడు. యెహోవా నీకును నాకును మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. అపవాదికిని అపవాది కార్యములకు వాడి అనుచరులకును నాకును, అనగా ఇశ్రాయేలు వారికి లేక సీయోను కుమార్తెకు మధ్య న్యాయాధిపతి అయి మధ్య న్యాయాధిపతి అయి తీర్పు తీర్చునుగాక. కాబట్టి ఆయన ఆయనే సంగతి విచారించి నా పక్షమున వ్యాజ్యమాడి నీ వశం కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక. ఎంత బాగుందండి. నీ వశము కాకుండా, అనగా అపవాది వశము కాకుండా, అపవాది చేతిలో పడకుండా, వాడు అపవాది వీరిని దోచుకొని ఎత్తుకొని పోకుండా నీ వశము కాకుండా నన్ను నిర్దోషినిగా తీర్చునుగాక. దోషముంటే అపవాది యొక్క వశములో ఉంటాము. ఇక వాడు మనల్ని మళ్ళీ లేవకుండా గోతిలో పడేస్తాడు, పాతాళంలోనికి త్రోసివేస్తాడు. కానీ మన ప్రభు అయితే ఆయన వశము కాకుండా మన దోషములన్నీ క్షమించి, పాపములన్నీ క్షమించి ఆయన నిర్దోషులుగా చేస్తాడు. కావున మనం అపవాది వశములో ఉండము, దేవుని వశములో మిగిలిపోతాం. ఎంత బాగుందండి. The Lord therefore be judge and judge between me and thee, and and see and plead my cause and deliver me out of your hand. అనగా అపవాది యొక్క చేతిలో నుండి నీ వశము కాకుండా, అనగా అపవాది వశము కాకుండా నన్ను ఆయన తప్పించును, నిర్దోషినిగా తీర్చును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో మనం చేస్తున్న పాపములు బట్టి, పాపము వలన వచ్చు జీతం మరణము కాబట్టి మనము అపవాది వశమైపోతాము. కానీ ఆ పాపముల నుంచి ప్రభు మనల్ని కడిగితే మనము నిర్దోషులుగా మారిపోతాం, మన నీతిమంతులుగా మార్చబడతాం. ఇక మన మీద శాపము ఉగ్రత కొట్టివేయబడుతుంది. అందువలన మనల్ని నిర్దోషిగా ఆ ప్రభు తీరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. యిర్మీయా భక్తుడు యాభై ముప్పై ఒకటిలో ఇలాగూ ప్రవచనము ఎత్తి పలుకుతూ ఉన్నాడు. ప్రభువును సైన్యములకు అధిపతి అగు యెహోవా వాక్కు ఇదే, గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను, గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను, నీ దినము వచ్చుచున్నది, నేను నిన్ను శిక్షించు కాలం వచ్చుచున్నది. ఇది ఎవరి గూర్చి వ్రాయబడి ఉంది? అపవాది గూర్చి. అపవాది ఎవరు? గర్విష్ఠుడు. గర్విష్ఠుడు అయిన అపవాదికి దేవుడు విరోధి, దేవుని యొక్క బిడ్డలు కూడా విరోధులే. అయితే వాడు విర్రవీగిపోతున్నాడు. ఆ కాలం సమీపించిపోయింది, చాలా తక్కువగా ఉన్నదని, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె వాడు పరుగులు పెడుతూ తిరుగుతూ ఉన్నాడట. అయితే అటువంటి గర్జించుచున్న వాడి యొక్క ఆ గర్జనలో వాడు గుర్తు చేసుకున్నది ఏమనగా, నీ దినము వచ్చుచున్నది అనే మాట. అనగా వాడికి ఒక అంతకాలం అంత్యకాలము వచ్చుచూ ఉన్నది. వాడి మీద శిక్ష దేవుడు వేసి ఉన్నాడు. ఆ శిక్ష కాలము అనుభవించ సమయము వచ్చుచూ ఉన్నది అన్న సంగతి వాడు గుర్తు చేసుకున్నాడు. సమయము కొంచెమే ఉంది అని ఎరిగి అనే మాట మనం చూస్తాం. Behold, I am against thee, O thou most proud, saith the Lord God of hosts, of thy day is come. నీ రోజు దినము వచ్చింది, దగ్గరకు వచ్చేసింది నీ సమయము. The time that I will sit visit thee. నేను నిన్ను శిక్షించు కాలము వచ్చుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. దీర్ఘశాంతము కలిగిన వాడై ఇంత కాలం ఇచ్చాడు, వాడికి ఏమైనా పశ్చాత్తాపం కలుగుతుందా? లేదు. ఆ సమయం అంతా వ్యర్థమైపోయింది. ఇక ప్రభు ఏం చేస్తున్నాడు? నేను నిన్ను శిక్షించు కాలం వచ్చుచూ ఉన్నది, నీ దినము వచ్చుచూ ఉన్నది. మానవులు ఎంతో విర్రవీగిన దుష్టత్వము చేస్తూ పెచ్చు మీరిపోతూనే ఉంటారు. అయితే వారికి ఒక దినము పట్టుబడే కాలము, శిక్ష పొందే పా కాలము వచ్చుచున్నదని ఎరగరు. కాబట్టి ఎరగక వారు విర్రవీగుతారు. ప్రభు ఏమన్నాడు? గర్విష్ఠుడు తొట్రిల్లి కూలును. వాడి యొక్క గర్వము, అహంకారము, వాడి యొక్క మాటలు, వాడి యొక్క ప్రగల్భాలు అన్నీ కూడా ఒక్కసారి కుప్పకూలిపోతాయి. అతను లేవనెత్తువాడు ఎవడును లేకపోవును. కుప్పకూలినప్పుడు ఎవరు కూడా లేపలేరు వాడిని. నేను అతని పురములలో అగ్ని రాజబెట్టదను. అపవాదిని ఆయన తగలబెట్టబోతూ ఉన్నాడు. అది అతని చుట్టూ పట్టు అన్నిటినీ కాల్చివేయను. కాబట్టి వాడికి దుర్దినములు రాబోతూ ఉన్నాయి. దేవుని యొక్క శిక్ష విధించు కాలము రాబోతూ ఉంది. వాడి యొక్క పురములు, వాడిని అనుసరించుచూ ఉన్న వారి యొక్క పురములు అన్నీ కూడా రాజబెట్టేస్తాడు. అది అతని చుట్టూ పట్ట ఉన్నది అన్నిటినీ కూడా కాల్చివేస్తాయి.
The most proud shall stumble and fall, and none shall raise him up. And I will kindle a fire in his uh, cities, and it shall devour all round about him. Devour, కాల్చివేస్తారు, రాజబెట్టేస్తుంది, నాశనము చేస్తుంది అగ్ని. దేవుని యొక్క అగ్ని రగులుకుంటూ వస్తుంది. నా ప్రియమైన వార్లారా, ఒకడు తప్పకుండా ఇశ్రాయేలు వారును యూదావారును బాధింపబడిరి. వారిని చెరపట్టిన వారందరును గట్టిగా చెరపట్టబడిన వారందరూ గట్టిగా పట్టుకొంచున్నారు, వారిని పోనిచ్చుటకు సమ్మతింపరు. ఆ విధంగా ఇశ్రాయేలు యూదా వారందరూ కూడా బాధించబడ్డారు. తప్పించుకోవడానికి అవకాశం లేకుండా బాధించారు. వారి విమోచకుడు బలవంతుడు అయినప్పటికీ కూడా వారికి బాధ వచ్చింది. ఎందుకనగా వారు విర్రవీగిన దుష్టత్వమును అపవాది యొక్క కార్యములను అనుసరించారు కాబట్టి. యిర్మియా యాభై ముప్పై నాలుగులో వారి విమోచకుడు బలవంతుడు, సైన్యములకు అధిపతి అగు యెహోవా అని ఆయనకు పేరు. భూమికి విశ్రాంతి కలగచేయుటకును బబులోను నివాసులకును కలవరపరచుటకును ఆయన బావుగా వాదించి వారి వ్యాజ్యమున వ్యాజ్యమును కడముట్టించు. కాబట్టి అన్యాక్రాంతముగా బబులోనుకు తీసుకొని పోయి అక్కడ చెరపట్టి బానిసత్వము చేత వారిని అక్కడ అన్ని డెబ్బది సంవత్సరములు ఆ యొక్క బానిసత్వములు ఉంచిన విధానం బట్టి, చెరలో ఉంచిన విధానం బట్టి దేవుడు వ్యాజ్యమాడి వారికి విడుదల చేసి ఉన్నాడు. కోరెషు మహారాజును లేపి ఆ యొక్క రాజపత్రములు వ్రాసి విడుదలను ప్రకటింప చేసి ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. He is their redeemer. Their redeemer is strong, strong. The Lord of hosts in his name. He shall thoroughly plead their cause, that he may give rest to the land and disquiet the inhabitants of the Babylon. కాబట్టి అక్కడ నుంచి వారిని విశ్రాంతి తీసుకున్నటకు విడుదల చేయబోతూ ఉన్నాడు. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. యిర్మియా పది పద్దెనిమిది. ఈవేళ ఈ దేశ నివాసులకు ఈ దేశ నివాసులను విసిరివేయుచున్నాను, వారు పట్టబడవలనని వారిని ముట్టడి వేయించుచూ ఉన్నాను. ఆ విధంగా బబులోను రాజులను వారి యొక్క శత్రు మూకలను అన్నిటినీ కూడా యెరూషలేమును చుట్టుపెట్టారు. కటకటా. యిర్మియా పది పంతొమ్మిది. నేను గాయపడితిని, నా దెబ్బ నొప్పి పెట్టుచున్నది, అయితే ఈ దెబ్బ నాకు తగి తగినదే అనుకొని నేను దాన్ని సహించుదును.
దెబ్బ తగిలిన తర్వాత, వెలివేయబడ్డ తర్వాత, శత్రువులు చుట్టుముట్టిన తర్వాత, చెరకు ఈడ్చుకొని పోయిన తర్వాత వారికి ఈ గతి పట్టింది, దెబ్బ నాకు తగిలింది, కాబట్టి ఇది నాకు తగును, నేను నీకు విరోధంగా పాపం చేశాను, దౌర్జన్యం చేశాను, తిరుగుబాటు చేశాను, అతిక్రమం చేశాను, నీ నామమును అపవిత్రపరిచాను అని పశ్చాత్తాపడుతూ ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన ప్రభు వారిని కనికరించి ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు యొక్క సన్నిధిలో మన యొక్క జీవితములు బట్టి మనకు శిక్షా విధి కలుగుతుంది. మన అతిక్రమ కార్యములను బట్టి, మన విధేయతను బట్టి మనకు శిక్షను విధించుతూ ఉంటాడు. ఆ శిక్షలో నీవు గనుక పశ్చాత్తాపడితే, నువ్వు గనుక సరి చేసుకుంటే, నువ్వు గనుక నీ విర్రవీగిన దుష్టత్వమును విడిచిపెట్టి దీనస్థితితో ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడితే ఆయన నిన్ను విమోచన, విడుదల కలగజేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. అట్టి దుష్టత్వం నుంచి, దుర్మార్గ క్రియల నుంచి దేవుడు మనల్ని తప్పించి తిరిగి మనకు నీతిని బయలుపరిచి మనల్ని భద్రపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.